అంటే మీరు ప్రమాణ స్వీకారం చేసే ముందు దొమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహం ఆవిష్కరించిన తర్వాతే ప్రమాణం చేస్తానని చెప్పి అట్లా కార్యక్రమం కూడా భారీ బహిరంగ సభ ఈ కోస్తా జిల్లాల నుంచి తరలి వచ్చిన అశేష జనంతో మీరు ప్రమాణ స్వీకారం చేశారు. వెంకటరెడ్డి గారి జాతిపిత, మీ జాతికి సంబంధించిన అత్యుత్తమ నాయకుడు, ఆయన విగ్రహావిష్కరణ కూడా జరిగింది. దాంట్లో ఇప్పుడు తెలంగాణ తరహాలో నీరా ఇది ఇది కళ్ళు గీత కార్మికులకు సంబంధించి కొన్ని సమస్యలు ఇక్కడ కూడా మీరు పరిష్కరిద్దామని చెప్పి అందులో తీర్మానాలు కొన్ని చేశారు. ఆ రోజు ఎంతవరకు అది మీ అధినేతల దృష్టికి తీసుకువెళ్ళారు, ఎంతవరకు సానుకూలంగా ఉంది? అంటే కళ్ళు గీత కార్మికులు చాలా ఇబ్బంది పడుతున్నారు గ్రామాలు.
అసలు ఈ రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్గా అయినప్పుడు నేను లోకేష్ గారిని అడగాలి వెళ్ళి, ఏమంటే మాకు ఏమిస్తారని. కానీ నేను చైర్మన్ అయిన తర్వాత ఫస్ట్ లోకేష్ గారిని కలవడానికి వెళ్ళినప్పుడు ఆయన మమ్మల్ని తిరిగి అడిగారు, ఏమని, మనం గీత కార్మికులకి మాట ఇచ్చాము, పది శాతం ఆల్రెడీ ఇచ్చాం కాబట్టి దానితో మీరు సంతోషపడకుండా గీ గీత కార్మికులకి మనం నీరా ప్రాజెక్టు కట్టిస్తామని మాట ఇచ్చాం. ఈ రెండు సంవత్సరాలు కూడా నీరా ప్రాజెక్ట్ అనేది చాలా సర్వేగంగా పూర్తి చేయాలి. దానికి కేరళలో నీరా ప్రాజెక్ట్ సక్సెస్ అయింది. ఖచ్చితంగా మీరు అందరూ కూడా అధికారికంగా అక్కడికి వెళ్ళి దాంట్లో విధి విధానాలు తెలుసుకుని గమ్ముని ఆ కార్యక్రమం కూడా మొదలెట్టి ఖచ్చితంగా మనం నీరా ప్రాజెక్టు అతి త్వరలో పూర్తి చేయాలని చెప్తే లోకేష్ గారికి నిజంగా మాకు ఆశ్చర్యం కలిగింది. ఎందుకంటే మేము చైర్మన్ అవగానే ఫస్ట్ ఆయనకి అభినందనలు తెలపడానికి వెళ్తే నేనుతో నాతో పాటు అందరు చైర్మన్లు కూడా వచ్చారు. మిగతా ఆ రోజు అందుబాటులో ఉన్న చైర్మన్లు అందరూ కలవడానికి వెళ్ళారు. అందరికీ కూడా ఆయా కులాల్లో సాధికారత ఎలా పెరగాలి, అలాగే మిగతా కార్పొరేషన్లు అన్నిట్లు కూడా విధి విధానాలు ఎలా చేస్తే బాగుంటుంది, మీ దగ్గర ఏమేమి ఉన్నాయో మాకు చెప్పండి, దానికి మేము ఏం చేయాలో కూడా ఆలోచిస్తామని చెప్పి మా యువనాయకుడు లోకేష్ గారు నిజంగా మాట్లాడడం గొప్ప విషయం. ఎందుకంటే ఎంతోమంది నాయకులను చూశాను కానీ లోకేష్ గారు లాంటి పరిణితి చెందిన నాయకులను మాత్రం చూడడం నిజంగా మాకు చాలా ఆనందం.
సార్, ఇప్పుడు గత ఎన్నికల్లో చూసుకుంటే తెలుగుదేశం పార్టీ అంటే బీసీలు, బీసీలు అంటే తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా ఉభయ గోదావరి జిల్లాలో ఇంచుమించుగా కాపులతో సమానంగా ఉన్న కమ్యూనిటీ శెట్టిబలిజ కమ్యూనిటీ. సీట్ల విషయంలో అత్యధిక సీట్లు కేటాయించలేకపోవడానికి కారణం ఏంటి సార్?
మీకు స్టార్టింగే చెప్పాను నేను, ఏంటంటే ఈరోజు ఏం చెయ్యాలన్నా ఆర్థికంగా బలపడ్డాం. మీకు జనాభా ఉన్నబట్టికి ఆర్థికంగా ఎదరికొచ్చే నాయకులైతే శెట్టిబలిజ జిల్లా బాగా తక్కువ. ఆ ఉన్న వాళ్ళకి అందరికి కూడా అవకాశాలు కల్పించడానికి ఇప్పుడు లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు చూస్తున్నారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా శెట్టిబలిజ జిల్లాకి ఇంకా ఎక్కువ అవకాశాలు ఇస్తారు.
ఇప్పుడు మీ ప్రస్థానం ఎలాగ తెలుగుదేశం పార్టీలో మొదట ప్రారంభమైంది? మీకు మొదటి గాడ్ ఫాదర్ ఎవరు? ఆ తర్వాత ఎలా స్టెప్ బై స్టెప్ మీరు ముందుకు వెళ్ళారు? తెలుగుదేశం పార్టీ ఈ పదవి ఇవ్వకముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా శెట్టిబలిజ సాధికార సమితికి మీరు రాష్ట్ర అధ్యక్షుడిగా కూడా ఉన్నారు. ఆ స్థాయి వరకు ఇంచుమించు పదవులు, పార్టీ పదవులు చేశారు. ఎట్లా మీరు అసలు మౌల్డ్ చేసుకున్నారు?
నేను
మీ ప్రయాణం ఎలా సాగింది?
ఫస్ట్ నుంచి కూడా నేను సామాన్య కార్యకర్తగా తెలుగుదేశం పార్టీలో మొదలెట్టాను. అన్న నందమూరి తారక రామారావు గారు బీసీల పార్టీ బీసీల పార్టీ అందరం అనడంతో పాటు ఈ తెలుగుదేశం జెండా పట్టుకున్నాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎంతోమంది ఇప్పుడు చెప్పడం కాదు, అది వాస్తవం. ఎందుకంటే ఈరోజు మనం చాలామంది ఎమ్మెల్యేలుగా అయినా, ఎంపీలుగా అయినా, మంత్రులుగా అయినా, ముఖ్యంగా స్థానిక సంస్థల్లో కార్పొరేటర్లు అయినా, ఎంపీటీసీలు అయినా, జడ్పీటీసీలు అయినా, సర్పంచ్లు అయినా, ఆ పుణ్యమంతా కూడా బీసీలు అందరిది కూడా తెలుగుదేశం పార్టీయే. ఆ రోజు నందమూరి తారక రామారావు గారు రిజర్వేషన్ తీసుకొచ్చారు కాబట్టి ఈరోజు చాలామంది బీసీ నాయకులు ఎమ్మెల్యేలైనా మంత్రులైనా, అందుకు మేము తెలుగుదేశం పార్టీ అంటేనే మాకు ఎప్పుడు కూడా బీసీల పార్టీ అయినా అనేది కూడా దానికే.
సో అంటే మీరు తొంభై నాలుగులో ప్రయాణం ప్రారంభించారు, మొదటి కార్యకర్తగా ప్రయాణం ప్రారంభించారు. ఎవరితో స్టార్ట్ చేశారు కెరియర్? ఆ తర్వాత ఎట్లా మౌల్డ్ అయ్యారు? ఎలా ఎవరితో ప్రయాణం కొనసాగిస్తూ వస్తున్నారు?
నేను ఫస్ట్ స్టార్టింగ్ అప్పుడు మాకు రూరల్లో వడ్డీ వీరభద్రరావు గారు, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేను రాజకీయాల్లోకి వచ్చాను. తదుపరి ఇంకా చాలామంది నాయకులు వచ్చారు. కానీ మమ్మల్ని దగ్గరుండి ప్రతి దాంట్లో కూడా నడిపించింది ఎవరన్నా అయితే ఒక ఆదిరెడ్డి కుటుంబం అనే చెప్తాను. ఎందుకంటే బీసీలను మమ్మల్ని గుర్తించి ఈ రకంగా ఈ రాష్ట్ర స్థాయిలో మమ్మల్ని తీసుకెళ్లారంటే అది మా యువ నాయకులు ఆదిరెడ్డి వాసు గారని నేనైతే గర్వంగా చెప్తాను.
సార్ ఇప్పుడు అంటే వడ్డీ వీరభద్రరావు గారి నుంచి వచ్చిన సాంప సాంప్రదాయం లేకపోతే ఆయన అలవాటు, ఆతిథ్యం ఇస్తే సత్యబాబు ఆతిథ్యం ఒక విభిన్నంగా ఉంటుంది. ఏంటి రీజను? బాగా ఫుడ్ విషయంలో చాలా కేర్ తీసుకుంటారు.
అదేమీ లేదండి,
పార్టీ కార్యక్రమంలో చాలా చూస్తూ ఉంటాం, భోజనాల విషయంలో ఎవరు అసంతృప్తి చెందిన సందర్భం కనబడలేదు.
అలాంటిదని ఏం లేదండి. ముఖ్యంగా కార్యకర్తలు ఎక్కడి నుంచో వస్తారు, వాళ్ళకి మనం ఏమి ఇవ్వలేము. కనీసం వచ్చిన మనుషులను గౌరవంగా చూడాలి. ఎందుకంటే మన ఇంటికి మన చుట్టాలను ఎలా గౌరవంగా చూసుకుంటామో అలాగే మన కార్యకర్త అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నేను కూడా కార్యకర్తగా ఎన్నో కష్టాలు పడేవాడిని. దాని వలన ఇప్పుడు కూడా కార్యకర్తలు అంటే నాకు చాలా గౌరవంగా చూడాలనుకుంటాను. ముఖ్యంగా ఆ ఇది కూడా మా అప్పారావు గారు కార్యకర్తలను చాలా గౌరవంగా చూస్తారు, ఆదిరెడ్డి అప్పారావు గారు. ఆ విధంగా మాకు కూడా ఆయన కూడా ఉండడం వలన అదే అలవాటు.
ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలంటారు. మీరు కార్పొరేషన్ చైర్మన్ అంటే మంచి హోదా కలిగిన పోస్ట్. ఈ పాటికి వేరే వాళ్ళు అయితే కొంచెం ధూమ్ధామ్ హడావిడి చేసేసి వెనక ముందు నాలుగు కార్లు పెట్టి రోజు ఊరేగింపులు గొడవ గొడవగా ఉంటుంది.
అంతకుముందు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు, ఎలా సాధ్యమైంది మీకు? అంటే ఈ హడావుడికి దూరమా ఏంటి?
పదవి అనేది చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిందండి. అది ఖచ్చితంగా అది ఎన్ని సంవత్సరాలు ఉంటుందో అది ఆయన ఇష్టం. కానీ పదవి వెళ్ళిన పోయిన తర్వాత కూడా మళ్ళీ ఇక్కడే జనాల్లో ఉండాలి. అదేదో ముందే మనం సామాన్యంగా, ఎందుకంటే సామాన్య కార్యకర్తకి పదవి ఇచ్చారు నాకు ఈరోజు చైర్మన్ గాని, అందుకే నేను సామాన్యంగా జనాల్లో తిరగడానికి నేను ఇష్టపడతాను ఎక్కువ.
సార్, ఉభయ గోదావరి జిల్లాలో వచ్చే ఎన్నికల్లో శెట్టి బలిజలకు ప్రాధాన్యతకు సంబంధించి ఒక లాంగ్ రూట్ ప్లాన్ అయినా ఉందా మీ దగ్గర? ఎక్కువ పోస్టులు మనం పెట్టడం కానీ, లేకపోతే ఎక్కువ ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ సీట్లు ఒకటైనా ఆశించడం, ఇట్లాంటి ప్రొఫార్మా అయినా కార్యాచరణ, సుదీర్ఘ కార్యాచరణ ముందే మీరు చెప్పారు ఆర్థికంగా పరిపుష్టిగా ఉండాలని చెప్పేసి, అలాంటి వాళ్ళు ఎవరున్నారు వాళ్ళని గుర్తించడం, పార్టీ ఎక్కువ సీట్లు మాకు కేటాయించాలని కోరడం, ఇట్లాంటి కార్యాచరణ అయినా పెట్టుకున్నారు?
ఖచ్చితంగా మీకు స్టార్టింగ్ చెప్పాను, తెలుగుదేశం పార్టీ అంటే బీసీల పార్టీ అని. ఆ బీసీల పార్టీ అవడం వలన ఈరోజు నేను రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్గా నేను, ఎందుకంటే నేను మామూలు సామాన్య కార్యకర్తని. ఈరోజు శెట్టిబలిజ జిల్లాలో నన్ను గుర్తించి ఈరోజు చైర్మన్ హోదా ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. అలాగే వాళ్ళ సామర్థ్యం కొద్దీ ఇప్పుడు డబ్బు ఒకటే ఉంటే సరిపోదు రాజకీయాల్లో, జనానికి కూడా సేవ చేయాలి. అలా ఉన్నాను కాబట్టి ఈరోజు నేను చైర్మన్ అయ్యాను. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో శెట్టిబలిజలకి అయితే ఎక్కువ అవకాశాలు ఇవ్వాలని చెప్పి మేము చెప్పే ముందే వాళ్ళే నాయకత్వం పెంచడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ వాళ్ళు ఇచ్చిన అవకాశాలను కూడా మనం కూడా వినియోగించుకోవాలి పార్టీలో. ఎందుకంటే ఎంతోమందిని తెలుగుదేశం పార్టీ ఇప్పుడు మన యువ నాయకులకి ఒకరికి మా ఎమ్మెల్యే రావడం రావడంతోనే ఎమ్మెల్యే ఇచ్చి మంత్రి ఇచ్చారు సుభాష్ గారికి. అలాగే ఇప్పుడు పార్టీ ప్రోత్సహిస్తుంది, కానీ ప్రోత్సహించినందుకు దాన్ని కూడా మనం సద్వినియోగం చేసి కులాలను పురోగతి సాధిస్తే కింద వాళ్ళు, ఎందుకంటే పదవులు అందరికీ న్యాయం చేయలేరు చంద్రబాబు నాయుడు గారు, కొంతమందికి ఇస్తారు. ఆ కొంతమంది కిందకి వెళ్ళి మిగతా వాళ్ళని సాధికారత ఇలాగ పార్టీ తరపున కొద్దిగా కొద్దిగానే మనం వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తే వాళ్ళు కూడా ఖచ్చితంగా నాయకత్వంలో పెరగడానికి అవకాశం ఉంటుంది.
అంటే అనుకున్న స్థాయిలో సీట్లు మన మీ పార్టీ ఇవ్వలేకపోయింది. బ్యాక్ బోన్ టీడీపీకి బీసీలు, మీ పార్టీ శెట్టి బలిజలకి ఎక్కువ సీట్లు కేటాయించలేదు అన్నది వాస్తవం. గెలవకపోవచ్చు వాళ్ళు, వేరే విషయం, కానీ వైసీపీ వాళ్ళు ఎక్కువ సీట్లు మన చుట్టూ ఎక్కువ ఇచ్చారు. దీన్ని ఎలా చూడాలి?
మీకు మా స్టార్టింగ్ చెప్పాం, టెన్ పర్సెంట్ ఇచ్చి ట్వంటీ పర్సెంట్ ఇస్తానని టెన్ పర్సెంట్ ఇచ్చారని అంటే టెన్ పర్సెంట్ తెలుగుదేశం పార్టీగా ట్వంటీ పర్సెంట్ మాట ఇచ్చారు. కానీ ఎన్డీఏ కూటమిలోకి వెళ్ళిన తర్వాత అందరి నిర్ణయాలు ఉంటాయి. అలాగే ఫస్ట్ అయితే ఒక పార్టీ తెలుగుదేశం పార్టీ అయితే శెట్టిబలిజలకి అధికంగా సీట్లు ఇద్దరు చంద్రబాబు నాయుడు గారు. కానీ ఇక్కడ అనుకోకుండా మాకు janasena, janasena తో పాటు bjp మొత్తం మూడు పార్టీలు కలిపి వచ్చింది కాబట్టి మూడు పార్టీలతో కలిపి నిర్ణయాలు తీసుకోవాలి కాబట్టి అనుకోకుండా రెండు సీట్లకే కేటాయించింది. ఎందుకంటే ఎన్డీఏ కూటమి అంటే మొత్తం అందరికీ కూడా సమాన అవకాశాలు ఇవ్వాలి. దాని మూలన మేము కొంచెం వాళ్ళకే ఆ పార్టీతో ఈ పార్టీతో అందరి సర్దుకు సర్దుబాటు చేసుకోవాలి కాబట్టి ఖచ్చితంగా రెండు సీట్లు ఇచ్చింది. రెండు సీట్లు మేము నెగ్గాము. ఇంకా రేపు రాబోయే రోజుల్లో కూడా మంచి అవకాశాలు శెట్టిబలిజకి ఎక్కువ అవకాశాలు మాత్రం ఖచ్చితంగా వస్తాయి.